మన ఇండియాలో ten percent of total population అంటే సుమారుగా నలభై రెండు మిలియన్ ప్రజలు ఈ థైరాయిడ్ వ్యాధిన పడుతుంటారు. థైరాయిడ్ వ్యాధిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో హైపోథైరాయిడిజం అంటారు, అంటే బరువు పెరిగే పెరిగే థైరాయిడిజం. రెండవదిగా హైపర్ థైరాయిడిజం అంటారు, ఇది బరువు తగ్గే థైరాయిడిజం. డెబ్బై శాతం మంది హైపోథైరాయిడిజంతో కామన్గా బాధపడుతుంటారు. ఇదిగోండి, ఈ టాబ్లెట్ మీరు వాడతారు కదా. కానీ చాలా మంది కొన్ని సంవత్సరాలకి టాబ్లెట్ వాడుతుంటారు, కానీ టెస్ట్ మాత్రం చేయించుకోరు. ప్రతి మూడు నెలలకు ఒకసారి థైరాయిడ్ పరీక్ష చేయించుకుని మీ వాడే టాబ్లెట్ పవర్ తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. హైపోథైరాయిడిజం లక్షణాలు ఏవనగా విపరీతమైన నీరసము, ఆకలి మందగించడము, బరువు పెరుగుట, అదేవిధంగా జుట్టు రాలిపోవడం, మలబద్ధకం వంటివి ఉంటాయి.
మీరు థైరాయిడ్ పేషెంటా? థైరాయిడ్కి టాబ్లెట్ వాడుతున్నారా? లేదా పైనున్న థైరాయిడ్ లక్షణాలు ఏమైనా కనిపిస్తున్నాయా మీకు? అయితే మన Jks Family Homeo Care నందు మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు డేట్స్లో థైరాయిడ్ పరీక్షలు అతి తక్కువ ధరలను చేస్తున్నారు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి థైరాయిడ్ పరీక్ష చేయించుకోగలరు.